శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా సోమవారం అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో బీభత్సం సృష్టించింది. పుట్టపర్తి, కొత్త చెరువు, బుక్కపట్నం తదితర మండలాల్లో భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. పుట్టపర్తి పట్టణంలో డ్రైనేజీలు పొంగి పొర్లాయి. కొన్ని రోజులుగా వేసవి ఉష్ణోగ్రతలకు అల్లాడుతున్న ప్రజలు ఈ వర్షంతో ఉపశమనం పొందారు. మరోవైపు మరో 2 రోజుల పాటు జిల్లాకు వర్ష సూచనలు ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది.